ఏఐసిసి పిసిసి పిలుపు మేరకు ఈ కార్యక్రమం పెట్టినాం. దానికి Adilabad city S C, S T, minority, B C, youth Congress, Kisan cell అందరూ మద్దతు తెలుపబడింది. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇవాళ రైతులు చాలా ఇబ్బందిలో ఉన్నారు, చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. వేరే పార్టీ ఇప్పుడు ఎంఐఎం పార్టీకి ఎందుకు అపోజిషన్ లీడర్ హోదా ఇచ్చిందంటే మీరు తెలుసుకోవాలా. భట్టి విక్రమ గారికి ఎందుకు హోదా తీసేసిండంటే అసెంబ్లీలో రైతు గురించి అయినా పబ్లిక్ గురించి ఎవరు వ్యతిరేక మాట్లాడాలో, కేసీఆర్ కి జయ చెప్పాలా, కేటీఆర్ కి జయ చెప్పాలా, కవితకి జయ చెప్పాలా, వాళ్ళ కుటుంబమే బాగుపడింది. ఇప్పుడు ఒక ఎకరంకి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఏం చేస్తుందంటే, ఇవాళ మీరు ఇన్సూరెన్స్ ఇస్తలేరు, ఒక ఎకరంకి ఇరవై వేలు చొప్పున అందరికీ నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లనే ఇప్పుడు పత్తి ధర ఇదే ధర ఎన్నో సంవత్సరం నుంచి నడుస్తు వస్తుంది. ధరలు చూస్తే ఎక్కువైతుంది. దాని గురించి పత్తి ధర మద్దతు ధర ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి కలర్ చేంజ్ అయింది పత్తి, ఆ పత్తిని సుగా కొనుగోలు చేయాలా, మద్దతు ధర ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లనే సోయాబీన్, చాలా మంది సోయాబీన్ లో లాస్ అయినారు. అసలు సోయాబీనే మార్కెట్ లో లేదు. ఎందరు సోయాబీన్ వేసినారు, వాళ్ళకు సుగా ఎకరం ప్రకారం ఇరవై వేలు చొప్పున ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లనే ఇన్సూరెన్స్, మీరు రైతు బంధని ఇప్పుడు దాకా వేయలే, కానీ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ వచ్చేసింది, ట్వంటీ పోతుంది. ఇన్సూరెన్స్ డబ్బులు అయితే తీసుకున్నారు, కానీ రైతుల అకౌంట్ లో ఇన్సూరెన్స్ డబ్బులు వడలే. అది ఒక మొత్తం మా దగ్గర లెక్క ఉన్నది, ప్రెస్ వాళ్లకు అప్పగిస్తాం. కలెక్టర్ మేడంతో సుగా అపాయింట్మెంట్ తీసుకొని మీకు వస్తున్న రైతులకి రైతు బంధుకైనా ఎక్కువ మనకు ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేది ఉన్నది. ఆ ఇన్సూరెన్స్ మన హక్కు. మనం ఎట్లా బండి మీద యాక్సిడెంట్ అయితే మనకు డబ్బులు వస్తాయి, ఇన్సూరెన్స్ కడతాం, అట్లా మేము రైతులం ఆల్రెడీ ఇన్సూరెన్స్ కట్టినాం. కానీ మాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయి రైతులకు డబ్బులు రా వస్తలేదని కాంగ్రెస్ పార్టీ వెంటనే రైతుల ఇన్సూరెన్స్ డబ్బులు విడుదల చేసి వాళ్ళ అకౌంట్ లో వేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకోటి, మన పిట్టల ద్వారా కేసీఆర్ గారు గతంలో మీరు చూసినారు, వంద వంద ఎకరాలకి రైతు బంధు వచ్చింది. వంద ఎకరాలకి రైతు బంధు ఏం అవసరం ఉంటదని ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ మీడియా ద్వారా చెప్పింది. మళ్ళా తెలిసింది మనకు, ఆ వంద ఎకరాలు వీళ్ళ భూమే, వీళ్ళ చుట్టాల భూమే, ఈ దొర భూమే. కౌలు రైతులకి పైసలు డబ్బులు ఇవ్వండి అంటే కౌలు రైతుకి మద్దతు ఇయ్యలేదు. కానీ వంద ఎకర రెండు వందల ఎకర అమెరికాలో ఉన్న వాళ్ళకి, మన ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్లకు, పెద్ద పెద్ద ఆఫీసర్లో ఉన్న వాళ్లకు, వాళ్ళు ఎప్పుడు వచ్చి చూడలే, కుట్టలు ఉన్నాయి, బండలు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు వచ్చి చేంజ్ చేయలే. కానీ వాళ్ళకు సుగా వంద ఎకరాలు రెండు ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు వేసిండు.